అన్న, జూబ్లీహిల్స్లో ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాను?
అవును. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది బై ఎలక్షన్లు. గత బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం జరిగింది. వారి ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలల్లా ఏ స్కీమ్ సరిగా లేదు కాబట్టి వారి మంత్రి పరిపాలనే వారికి సరి చేసుకోవడానికి టైం దొరకట్లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధి జరిగింది ఏమీ లేదు. వారు చనిపోయిన దానికి కొంచెం సానుభూతి ఉంటుంది, అంతేగాని అది సానుభూతి ఎక్కడి వరకు, పది రోజుల వరకు వాళ్ళ ఇంటి వరకే ఉంటుంది. మిగతాది ప్రజలకు కావాల్సిన నిత్య సంబంధించినటువంటి అవసరాలు. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో జరిగినటువంటి అభివృద్ధి పది సంవత్సరాలు ఏమీ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి పది సంవత్సరాలు కాకుండా ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలల్లో ఏ ఒక్కటి అమలు కాలేదు. ఏదో ఎలక్షన్లోనైనా తూతూ మంత్రంగా వచ్చి వారి యొక్క మంత్రివర్గాన్ని వేసుకొని ఇక్కడికి ఏదో నేను రిలీజ్ చేశాను ఇన్ని కోట్లు అని చెప్పడం జరుగుతుంది. కానీ అదంతా వాస్తవం. అది ఇప్పుడు జరుగుతున్నటువంటి బై ఎలక్షన్లో ఈ ఈ దీంతో పాటు లంకల దీపక్ రెడ్డి గారు కూడా ఈ ఈ బీజేపీ పార్టీ నుంచి కూడా అభ్యర్థిగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో కూడా అతను విజయానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అన్న, ఇప్పుడు ఇక్కడ చూస్తే లోకల్ యాదవ్ naveen yadav కాంగ్రెస్ తరఫున కడుతున్నాడు కదా, ఆయన గెలిచే ఛాన్సెస్ ఏమన్నా ఉందా అన్న, లేకుంటే మన బీజేపీ తరఫున అంటారా?
వాస్తవానికి నవీన్ యాదవ్ గారు అతని మంచితనంతోనే ఓకే ఒప్పుకుంటాము, కానీ ఆయన కాంగ్రెస్ అభ్యర్థి. ఇప్పుడు ఒకప్పుడు ఎంఐఎం పార్టీ అభ్యర్థి ఉండే, ఒకప్పుడు స్థానికంగా అతనుకున్న మంచి పేరు ఉంది కాదంటలేను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఏంటి, నిత్యావసర సంబంధించినటువంటి పరిపాలన. కాకపోతే ఏంటంటే నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు కాబట్టి ఈ అభివృద్ధి ఏం జరగలేదు కాబట్టి ఆయనకు ఓటేసే అవకాశం లేదు, ఆయన గెలిచే అవకాశం కూడా లేదు.
అన్న, ఇప్పుడు బీజేపీ కేంద్రంలో ఉంది కదా, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయన్న?
ఇప్పుడు దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మొన్న పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ జరిగింది, సింధూర్ మీద. అలాంటి దేశాన్ని కాపాడేది హిందూ ధర్మము. నరేంద్ర మోడీ గారు దేశాన్ని ప్రతిష్ట పెట్టిండు కాబట్టి ఇక్కడ కూడా దాన్ని ఆలోచించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఎంఐఎం ఆగడాలను బీజేపీ అరికడుతుందని నా భావన.
ఇప్పుడు మొత్తానికైతే జూబ్లీ హిల్స్లో ఎవరి జెండా ఎగరబోతుందన్న?
ఇప్పుడు త్రిముఖ పోటీ అయితే ఉన్నది. ప్రస్తుతానికైతే అందరూ తగ్గట్టే గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీలో కూడా గ్రౌండ్ వర్క్ చాలా ఉంది. ఎందుకంటే వారికి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇలాంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ పోతారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళు కూడా ఇంటింటికి ప్రచారం చేస్తారు. ఆర్భాటాలు కాకుండా గ్రౌండ్ వర్క్లో ప్రజల మధ్యలోకి వెళ్ళి వారికి సంబంధించినటువంటి అవసరాలను తెలుసుకొని చేసిన వారికే ఓటు ముందుకు ఉంటుందని నా భావన.